Hi friends, welcome to VIDDU'S world. నీతులు నీడనివ్వకపోవచ్చు, కానీ నిజాయితీగా బ్రతికేలా చేస్తాయి. సామెతలు సంపదనివ్వకపోవచ్చు, కానీ మనలో ఆలోచనలు జోడిస్తాయి. కొటేషన్లు కోరికలు తీర్చకపోవచ్చు, కానీ కొత్త అర్థాన్ని చెబుతాయి. మంచి మాటలు మరణాన్ని ఆపలేవు, కానీ మనశ్శాంతిని కలగజేస్తాయి. అందుకే ఎవరైనా నాలుగు మంచి మాటలు చెప్తే కొట్టి పడేయకుండా వినడానికి ప్రయత్నం చేయండి. ఈ రోజుల్లో బంధాలు బంధుత్వాలు అంటూ ఏమీ లేవు. అవసరం ఉంటే వాడుకుంటారు, లేకుంటే దూరం పెడతారు. కేవలం ఒకరితో ఒకరు అవసరం మాత్రమే, అంతే. మంచితనం మరీ ఎక్కువైతే మన వాళ్లే మనకు శత్రువులవుతారు. బంధమనేది మన ఎదుట నిజాయితీగా ఉండడం కాదు, మన వెనుక కూడా అంతే నిజాయితీతో ఉండడం. నటన ముందు నిజాయితీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది, కానీ నటనకు నిజాయితీ ఏదో ఒకరోజు మాత్రం ఖచ్చితంగా సమాధానం చెబుతుంది. మనసులో కత్తులు దాచుకుని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులు నీ చుట్టూ ఉన్నారు, జాగ్రత్త. వెంటుంటామనేవాళ్లు వెన్నుపోటు పొడుస్తున్నారు, తోడుంటామనేవాళ్లు తొక్కేస్తున్నారు. అందరూ మన ముందర నటించేవాళ్లే. అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరిపోయాక ఆడుకుంటారు. మన జీవితంలో ఏం జరిగినా దానికి ఒక కారణం ఉంటుంది. అలా ఎందుకు జరిగిందో ఇప్పుడు తెలియకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు తప్పకుండా తెలుస్తుంది. కాకపోతే కొంచెం ఓపిక పట్టాలి. జీవితంలో ఎలాంటి పరిస్థితి ఎదురైనా ఎవ్వరి నుంచి ఏదీ ఆశించకు, అది నీ ఆనందాన్ని చంపేస్తుంది. మన జీవితం కురుక్షేత్రమే అయినా మంచి చెప్పడానికి ఇక్కడ శ్రీకృష్ణుడు లేడు. మనలో పాండవులు అసలే లేరు. వందల కొద్దీ కౌరవుల మందలే ఇక్కడ. ఒక్క నిజం కొద్ది కాలం బాధించవచ్చు, కానీ ఒక అబద్ధం జీవితాంతం వేధిస్తుంది. ప్రతిసారి పడుతున్నామని ఈసారి నిలబడడం మానేస్తామా? జీవితం కూడా అంతే. ఎన్నిసార్లు పడినా మళ్ళీ తిరిగి ప్రతిసారీ లేవాలి. జీవితంలో ఎప్పుడూ కూడా నటించవద్దు. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు. ఎవరినో మెప్పించడానికి ప్రయత్నం చేయకు. ఒక్కసారి జీవితంలో నటించడం అలవాటైతే జీవితాంతం నటించాల్సి వస్తుంది. నిర్లక్ష్యం అనే పదం చాలా చిన్నది, కానీ దానివల్ల కలిగే గాయం చాలా పెద్దది. అందుకే దేనిని ఎవరిని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకండి.
ఏదైనా సరే మనది కాదు అని తెలిసాక ఎంత దూరంలో ఉంటే అంత మంచిది. అది వెలకట్టలేని బంధమైనా విలువైన వస్తువైనా సరే. మన కోరికలను భగవంతుని పాదాల ముందు అర్పించుట మంచిదే. ఏది మనకు మంచిదో దాన్ని ఆయన మనకు ప్రసాదిస్తాడు. కానీ కోరికలే లేకుండా చేయమని ప్రార్థించడం ఉత్తమం. వంద మంది శత్రువుల కన్నా ఒక నమ్మకద్రోహి చాలా ప్రమాదకరం. నీ మంచి కోరుకునే వాళ్లను దూరం చేసుకోకు. నీ చెడు కోరుకునే వాళ్లను నీ దగ్గరకు రానివ్వకు. స్వార్థంతో నిన్ను పొగిడే వాళ్లను ఎప్పటికీ నమ్మకు. నీతో అవసరం లేకుండా నిన్ను ఎవ్వడూ ఇష్టపడడు. ఎందుకంటే స్వార్థం మనిషి యొక్క జన్మ హక్కు కాబట్టి. గెలిచినవాడు గాడిద గురించి చెప్పినా గొప్పగానే ఉంటుంది. ఓడినవాడు భగవద్గీత గురించి చెప్పినా చెత్తగానే ఉంటుంది. కోపంలో ఉన్నప్పుడు మాట్లాడే మాటల్ని ఆపలేం. బాధలో ఉన్నప్పుడు వచ్చే కన్నీటిని ఆపలేం. బాధ చాలా చెడ్డదని, ఎప్పుడు వచ్చినా ఏడిపించి వెళ్తుందని అనుకుంటారు. కానీ నిజానికి బాధ మంచిదే. ఎప్పుడు వచ్చినా ఏదో ఒక గుణపాఠం నేర్పించి వెళ్తుంది. ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవరూ గమనించకపోవచ్చు, మన బాధను ఎవరూ గుర్తించకపోవచ్చు, మన కష్టాల్ని ఎవరూ తీర్చకపోవచ్చు. కానీ అందరూ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రం ఉంటారు. మిమ్మల్ని ఎవరు ఎంతగా రెచ్చగొట్టినా శాంతంగానే ఉండండి. ఎందుకంటే శాంతంగా ఉంటేనే జీవితంలో మీరు దృఢంగా ఉండగలరు. గుర్తుంచుకోండి, చల్లగా ఉన్నప్పుడు అత్యంత దృఢంగా ఉండే ఇనుము కూడా వేడెక్కితే బలహీనమైపోతుంది. ఒకసారి కుండను ఎవరో అడిగారట, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా చల్లగా ప్రశాంతంగా ఉంటావు కదా, అది ఎలా సాధ్యం అని. అప్పుడు కుండ, నేనెప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుండి, వెళ్ళేది కూడా మట్టిలోనికే, మధ్యలో ఆవేశం గర్వం లాంటివి అవసరమా అని చిరునవ్వుతో జవాబిచ్చిందట. ఆశ మనిషిని బ్రతికిస్తుంది, ఇష్టం మనిషితో ఏమైనా చేయిస్తుంది, అవసరం మనిషికి అన్నీ నేర్పిస్తుంది. సాధ్యం కాదు అనుకుంటే ఏ పనీ చేతకాదు. ప్రయత్నించి చూడు, గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. నేనెందుకు ఓడిపోతుంటానని మనిషి అడిగిన ప్రశ్నకి కాలం చెప్పిన సమాధానమేంటో తెలుసా? ఎండ, వాన, కాళరాత్రి, కఠినమైన పరిస్థితి ఏదైనా రాని నేనెప్పుడూ నడుస్తూనే ఉంటాను. అందుకే నేనెప్పుడూ ఓడిపోను. నువ్వు కూడా నాతో నడిచి చూడు, ఎప్పటికీ ఓడిపోవు. మనిషి ఎంత గొప్పవాడైతే అంత కఠినమైన పరీక్షలు ఎదుర్కోవలసి వస్తుంది. పక్కవాళ్ల మీద ఏడ్చే మనుషులు మూడు రకాలుగా ఉంటారు. వాళ్ళకి అవకాశాలు రాక కొందరు, వచ్చిన అవకాశాన్ని సరిగ్గా వినియోగించుకోలేక ఇంకొందరు, అన్నీ ఉన్నా కానీ ఎదుటి వాళ్ల మీద ఏడ్చేవాళ్లు మరికొందరు.
పుట్టుకతో పిల్లల్లో ఎటువంటి గుణాలు గాని దోషాలు గాని ఉండవు. తల్లిదండ్రుల ప్రవర్తన, ఆలోచనలు, నిత్యం మాట్లాడే మాటలే పిల్లల సంస్కారాన్ని తీర్చిదిద్దుతాయి. బలం ఉండి లాభం లేదు, తెలివి దానికి తోడు లేకపోతే. జాగ్రత్త పాటించకపోతే బలహీనమైన శత్రువు కూడా మనల్ని ఓడించగలడు. మనకిచ్చే సమయాన్ని బట్టి మన విలువ అర్థమైపోతుంది, మనం వాళ్ల దృష్టిలో ఎక్కడ ఉన్నామని. తిట్టేవాడికి దగ్గరున్నా పర్లేదు, కానీ పొగిడేవాడికి మాత్రం దూరంగా ఉండండి. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగే వరకు చెవులను మూసుకోవాలి. ఎదిగిన తరువాత నోటిని అదుపులో పెట్టుకోవాలి. నువ్వు గెలిచే వరకు నీ కథ ఎవరికీ అవసరం లేదు, ఎవరూ వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా ఎవరైనా వినాలన్నా ముందు నువ్వు గెలవాలి. అప్పుడే నీకు నీ కథకు ఒక విలువ ఏర్పడుతుంది. ఏ వస్తువైనా బంధమైనా రెండుసార్లు మాత్రమే అందంగా కనిపిస్తుంది. ఒకటి దొరికినప్పుడు, రెండోది పోగొట్టుకున్నప్పుడు. ఎందుకంటే ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, లేనప్పుడు ఎంత ఆరాటపడ్డా దొరకదు. స్థాయిని చూసేవారిని ఇంటికి పిలవకు, మర్యాద ఇవ్వని వారి ఇంటికి వెళ్ళకు, వ్యక్తిత్వం లేని వారితో ఏమీ చెప్పకు, విలువ ఇవ్వని వారితో ఏమీ మాట్లాడకు, నోరు అదుపులేని వారికి ఏమీ చెప్పకు, అహంకారం చూపేవారితో ఎప్పుడూ కలవకు. మనసులో ఎలాంటి ఆలోచన ఉంటుందో బయట అలాంటి ప్రవర్తనే కనబడుతుంది. అందుకే మన ఆలోచనలను మనం ఎప్పుడూ మన అదుపులో ఉంచుకోవాలి. వంద అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేయడం కంటే ఒక్క నిజం చెప్పి క్షమించమని అడగడం చాలా ఉత్తమం. మనం మన జీవితంలో కొన్ని మార్చుకోవాలి, కొన్ని మర్చిపోవాలి, కొన్ని వద్దనుకోవాలి, కొన్ని వదులుకోవాలి. శరీరాన్ని మించిన క్షేత్రం లేదు, మనస్సుని మించిన తీర్థం లేదు, జీవితాన్ని మించిన గ్రంథం లేదు, అంతరాత్మను మించిన గురువు లేడు, అనుభవాన్ని మించిన పాఠం లేదు. సర్వే జనా సుఖినో భవంతు.